ఫిబ్రవరి 7 యోహాను సువార్త 3వ అధ్యాయము 22 నుండి 30 వరకు. ఈ వచనాల్లో మనకు నిజమైన దైవభక్తితో కూడిన దీనత్వానికి ఓ దివ్యమైన మాదిరి కనిపిస్తోంది. బాప్తిస్మమిచ్చు యోహానులో అతని శిష్యులు కనపరిచిన మనస్తత్వానికి ఎంతో భిన్నమైన మనస్తత్వం మనం చూస్తాము. ఆయన ఒక గొప్ప సూత్రాన్ని స్థాపిస్తున్నాడు. మనుష్యుల ఆమోదం అనేది దేవుడు అనుగ్రహించే ప్రత్యేక వరమని, ఇతరులు మనకంటే ఎక్కువ ప్రజామోదాన్ని పొందితే అందులో మనం తప్పు పట్టడానికి ప్రయత్నించకూడదు అన్నదే ఆ సూత్రం. తనకు పరలోకం నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవడనూ ఏమీ పొందనేరడు. తన అనుచరులకు తాను పదే పదే చెప్పిన ప్రకటనను గుర్తు చేస్తున్నాడు. నేను క్రీస్తును కానని చెప్పితిని. క్రీస్తు పరిచర్యతో తన పరిచర్యను పోలిస్తే పెండ్లి కుమారునితో అతని స్నేహితుడు పోల్చుకున్నట్టుగా ఉంటుంది అని చెప్పాడు. సూర్యోదయం అయ్యే కొద్దీ ఒక నక్షత్రం మసకబారిపోయినట్టుగా తాను పూర్తిగా అదృశ్యమయ్యే వరకు క్రీస్తు గొప్పవాడు అవుతాడు, అయి తీరుతాడని, తాను మరి తక్కువ ప్రాముఖ్యత గలవారిగా మారవలసి ఉంటుందని ఓ గంభీరమైన సత్యాన్ని ఘంటాపథంగా చెప్పాడు. ఇలాంటి మనస్సును కలిగి ఉండడమే ఒక మట్టి మనిషి సంపాదించగలిగే అత్యున్నత స్థాయి కృప. దేవుని దృష్టిలో ఎవడు గొప్ప భక్తుడు అంటే దీన మనస్సు అను వస్త్రమును ధరించుకున్నవాడే. పేతురు రాసిన మొదటి పత్రిక 5:5. అబ్రహాము, మోషే, యోబు, దావీదు, దానియేలు, అపోస్తులుడైన పౌలు, బాప్తిస్మమిచ్చే యోహాను లాంటి ముద్ర కలిగిన భక్తుల రహస్యమేంటో మనం తెలుసుకోగలమంటారా? వారందరూ ప్రధానంగా దీన మనస్సు గలవారు. వేరు వేరు యుగాలలో జీవిస్తూ వివిధ స్థాయిలలో వెలుగును అనుభవించిన వారైనా కనీసం ఈ విషయంలో వారందరూ ఏకీభవిస్తున్నారు. తమంతట తాముగా తమలో పాపం, బలహీనత తప్ప మరొకటి చూడలేకపోయారు. వారేమై ఉన్నారో దానంతటిని బట్టి వారు దేవునికే స్తుతి చెల్లించారు. మనం కూడా వారి అడుగుజాడల్లో నడుచుకుందాం. శ్రేష్టమైన వరాలను ఎంతో ఆసక్తితో ఆశిద్దాం. కానీ అన్నింటినీ మించి దీనత్వమును కోరుకుందాం. నిజమైన ఘనతకు మార్గం దీనులమై ఉండడమే. నేను తగ్గవలసి ఉన్నది అని చెప్పిన దీనుడైన బాప్తిస్మిచ్చే యోహాను కన్నా అధికంగా యేసు చేత మెప్పు పొందిన ఇతర మానవుడు ఎవడూ లేడు. ధ్యానం కోసం. క్రైస్తవ్యంలో వ్యక్తి పూజకు పెద్దపీట వేస్తున్న దినాలలో తనను తాను రద్దు చేసుకోవడం ఒక అరుదైన లక్షణం. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.